tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గత వారం ప్రేమ వ్యవహారంలో విద్యార్థుల మధ్య జరిగిన హత్యాయత్నం ఘర్షణలో పదకొండు మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించినట్లు తిరుచానూరు సీఐ సునీల్ కుమార్ వెల్లడించారు. తిరుపతి రూరల్ మండలం తిరుచానూరులో యువకుడిపై కత్తులు, బీరు బాటిళ్లతో దాడి చేసి హత్యాయత్నం చేసిన ఘటనలో పదకొండు మంది ముద్దాయిలను తిరుచానూరు పోలీస్ అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా తిరుచానూరు పోలీస్ స్టేషన్ నందు సీఐ సునీల్ కుమార్ మీడియా సమావేశాల్లో వివరాలు తెలిపారు. ఇరవై నాలుగు సెప్టెంబర్ రాత్రి తొమ్మిది గంటల సమయంలో నేతాజీ రోడ్ ఇంటి ముందు దినేష్ ఇరవై మూడు సంవత్సరాలు పై మురళీకృష్ణ అలియాస్ కుహల్ అతని స్నేహితులు దాడి చేశారు. తీవ్ర గాయాలు అయిన దినేష్ తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం హాస్పిటల్లో బాధితుడు చికిత్స పొందుతున్నాడు. ఈ సందర్భంగా తిరుచానూరు సునీల్ కుమార్ మాట్లాడుతూ బాధితుని తల్లి మునెమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు తిరుచానూరు పోలీస్ స్టేషన్లో క్రైమ్ నంబర్ నాలుగు వందల ఇరవై రెండు బార్ రెండు వేల ఇరవై ఐదు కింద కేసు నమోదు చేశామని తెలిపారు. తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు అదనపు ఎస్పీ రవి మనోహరాచారి పర్యవేక్షణలో Chandragiri S D P O Prasad, circle inspector Sunil Kumar ఆధ్వర్యంలోని బృందాలు పదకొండు మంది ముద్దాయిలను అరెస్ట్ చేశామని చెప్పారు. ఈ కేసులో మొత్తం పదమూడు మంది ముద్దాయిలు ఉండగా ఇద్దరు ముద్దాయిలు పరారీలో ఉన్నట్లు త్వరలోనే వారిని పట్టుకుంటామని సీఐ సునీల్ కుమార్ తెలిపారు.
ఇంజూర్డ్ పర్సన్ అయినటువంటి దినేష్కు మరియు అక్యూజ్డ్ అయినటువంటి ఆ, కుహల్లాకు మధ్యన ఒక అమ్మాయి విషయంగా గొడవ వచ్చింది. ఆ అమ్మాయిని ఈ కుహల్ అనే వ్యక్తి లవ్ చేస్తుండగా దినేష్ అడ్డుపడుతున్నాడని చెప్పి వీడిని ఎలాగైనా వీడిని అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో కుహల్లా మరియు వారి స్నేహితులతో ఒక పథకం ప్రకారం అందరితో మాట్లాడుకొని ఇరవై నాలుగో తేదీ రాత్రి సుమారు ఏడున్నర గంటల సమయంలో సింధు జంక్షన్ వద్ద ఒక గ్రూప్గా ఏర్పడి వాళ్ళు మందు తాగి ఆ, మధ్య తాగి వాళ్ళందరూ కూడా గుంపుగా వచ్చి ఆ, ఇంటి దగ్గర ఉన్నటువంటి దినేష్ పై అటాక్ చేయడం జరిగింది. అటాక్ చేసి అతను చంపాలని ప్రయత్నించగా అటు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అడ్డుకోవడంతో అతను చనిపోయాడని చెప్పి పారిపోయినారు. దాని విషయంగా వారిని ఈ రోజు అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు హాజరుపరచడం జరుగుతుంది.